యోచన అంటే ఆలోచన. ఆలోచన మనం కొంచెం బాగా తగ్గిస్తే అదే యోచన. ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం ఏం చేయాలో తెలిపే ఆలోచనలు యోచన వల్ల వస్తాయి. అటువంటి యోచన వివేకం వల్ల వస్తుంది. ఆ వివేకం ఎందువల్ల ఎలా వస్తుంది? తత్వచింతన వల్ల వస్తుంది. ఇది తత్వచింతన యొక్క ఇంపార్టెన్స్. అలాగే పునర్జన్మ, మనం ఈ ఇప్పటివరకు లౌకిక గురించి మాట్లాడుకున్నాం. తర్వాత ఇంకా మళ్ళీ వచ్చే జన్మ గురించి మనం ముందు చూపు లేనివాడు ఎందుకు కొరగాడు అంటారు. మనం ఈ జన్మ దాని గురించి ఇప్పటివరకు మనం ఎలా ఆలోచించాలి అనుకున్నాం. అలాగే పునర్జన్మ, పునర్జన్మలు ఎందుకు వస్తాయి? మలిన వాసనలు, వాసనలు అంటారు. వాసనలు మన ఈ వాసన కాదు, మామూలు వాసన కాదు, రెండు వాసనలు ఉన్నాయట. ఒకటి శుద్ధ వాసన, రెండోది మలిన వాసన. శుద్ధ వాసన అంటే మనం అసలు ఎందుకు జన్మకు వచ్చాము, మనం ఈ జన్మకు మూలం ఏంటి, మన యొక్క జన్మకు మూలం కర్మలే కదా, ఆ కర్మఫలాన్ని అనుభవించలే కదా మనం ఈ జన్మకు వచ్చింది అని ఆలోచించడం అనేది శుద్ధ వాసన అంట. శుద్ధ వాసన కాకుండా మలిన వాసన ఉన్నాయి. మలిన వాసన మూడు రకాలంట. ఒకటి లోకవాసన. లోకవాసన అంటే నన్ను నేను బాగా చెప్పాను ఇప్పుడు అందరూ నేను దగ్గర చప్పట్లు కొట్టాలి అని నేను అనుకున్నాను అనుకోండి, అది లోకవాసన. ప్రతి ఒక్కరు కూడా నన్ను బాగా పొగడాలి, నేను బాగున్నాను, నేను మంచివాడిని, నేను ఇలా సంపాదించాను, ఈ సంపాదించాను, నన్ను అందరూ పొగడాలి అని మనం అందరి చేత కీర్తనపడాలని కోరుకోవడం లోకవాసన. రెండోది శాస్త్రవాసన. శాస్త్రవాసన అంటే నేను ఆ బుక్ చదివా, ఈ బుక్ చదివా, నా పాండిత్యాన్ని అందరికీ నేను తెలియజెప్పుకోవాలి అనేది శాస్త్రవాసన. మూడోది దేహవాసన. దేహవాసన అంటే ఈ దేహం, ఈ దేహాన్ని నేను మంచి గుడ్డలేసుకోవాలి, అందరి ముందు నేను బాగా కనిపించాలి, అందరిలో నన్ను ఇదిగా చూడాలి అని చెప్పి మనం చూడాలి, అది శాస్త్రవాసన, దేహవాసన. ఈ మూడు వాసనలు మనం పోగొట్టుకోకపోతే మళ్ళీ మనం జన్మ అనుభవించాల్సిందేనట. ఈ మూడు వాసనలు శాస్త్రవాసన, దేహవాసన, లోకవాసన, ఈ మూడు ఉన్నంత కాలం మళ్ళీ మనం వచ్చే జన్మ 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 జన్మలో పడిపోవడం, లేకుండా పడి ఏగలాగా. అందుకని ఆ మలిన వాసనను త్యజించుకోవడానికి, మలిన వాసన మీద ఆలోచించుకుని మనం ఇంకో జన్మ రాకుండా చేసుకోవడానికి కూడా తత్వజ్ఞానం ఖచ్చితంగా ఉండి తీరాలంట. అది తత్వజ్ఞానం. తత్వజ్ఞానానికి ఇప్పటివరకు మనం ఏం చేసాం? తత్వం అంటే తెలుసుకున్నాం, తత్వజ్ఞానం ఎందుకు చేయాలి అని తెలుసుకున్నాం. తర్వాత తత్వచింతన ఎలా చేయాలి, తత్వచింతన ఎలా చేయాలి మూడోది. అదే ఇది మనకి ఇంపార్టెంట్. అసలు తత్వచింతన ఎందుకు ఎలా చేయాలి? మనం తత్వచింతన చేయడానికి ముందు మూడో పార్ట్ ఉంది. మూడో పార్ట్ అంచె అద్భుతమైంది. మూడో పార్ట్ ముందు మనం రెండు తత్వాల గురించి ఆలోచించాలి. ఒకటి సాయినాథుడి తత్వం. సాయినాథుడి తత్వం, అబ్బా సాయినాథుడి తత్వం గురించి మనం ఆలోచించడం దోలమా? ఆ మాట అనగానే అందరూ మన మనసులో వచ్చేది సాయినాథ తత్వం గురించి ఆలోచించడం దోలమా మనం అని అనుకుంటాం. కానీ అది తప్పట. మనం సాయినాథ తత్వం గురించి ఆలోచించి మనం ఎంత దూరం అనుకుంటే ఎట్లా? మనం మనం ప్రయత్నించకపోతే ఆయన మనం ఏం చేస్తాడు? ప్రతి ఒక్కరు కూడా మనం గురువు అనే గురువు గురువు కలుగుడు కరెక్టే. కానీ మాస్టర్ గారికి ఉద్దేశం, బాబాకి ఉద్దేశం ఏంటి? మనం అందరం కూడా ఆయన స్టేజ్ పొందాలనే కదా వాళ్ళు మనకి భూమి మీదకి వచ్చి మన అందరినీ కూడా ఈ విధంగా బోధ చేసేది. మనం ఆయన ప్రభావం చేసి మనలో కోరిక కాకపోతే, మనం ప్రయత్నించకపోతే మనం వాళ్ళలాగా ధరించేది ఎట్లా? అంతే కదండి. మనం వాళ్ళలాగా అవ్వాలని కోరుకోవాలి, కానీ అంత మాత్రమే మనం వాళ్ళలాగా అనుసరించకూడదు, అను అనుకరించకూడదు, అనుసరించాలి. అందుకని బాబా తత్వం గురించి మనం ఆలోచించాలి. బాబా ఏంటి అసలు? బాబా దేవుడు అన్నారు. బాబా గురించి మన బాపట్ల హనుమంతరావు గారు బుక్కు రాశాడు. బాబా సాయిబాబా కూడా దేవుడేనా?
ఏ ఉన్న దేవుడు చాలకనా అని కింద సపరేట్ పెట్టారు. అంటే ఇప్పటిదాకా మనం దేవుళ్ళు ఏంటి? రాముడు, శివుడు, కృష్ణుడు, అమ్మవారు, ఆ దేవుడు, ఈ దేవుడు, ఆంజనేయ స్వామి, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు. నేను బాబా దగ్గర తత్వంలో బాబా మార్గంలో రాకముందు కూడా ఏదో దేవుడు వచ్చిన వాళ్ళు మనకి మన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. కానీ మన ఇందులోకి వచ్చిన తర్వాత అన్ని దేవుళ్ళు కూడా ఆయన నుంచి మనకు నిరూపించారు కాబట్టి మనం ఇంకా దేవుడు ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా కూడా సాయినాథుని ఆ రూపంలో కొలుచుకుంటాం. మనం సాయినాథ తత్వం ఆలోచించినప్పుడు ఏం చేస్తాం? సాయినాథ తత్వం గురించి ఎలా ఆలోచించాలి? సాయినాథుడు అసలు ఎందుకు వచ్చాడు భూమి మీద? ఏ ఇంత ముందు దేవుళ్ళు అందరూ ఏమైపోయారు? కలియుగంలో మనం ఇలా కొట్టు చేస్తున్నాం కాబట్టి రాముడే నా నా దేవుడు రాముడే గొప్పడు, నా దేవుడు కృష్ణుడే గొప్పడు. ఒకప్పుడు వైష్ణవులు శివులకి యుద్ధాలు జరిగాయి. అట్లాగే ఇప్పుడు కూడా ఈ మత సామరస్యాలు, భేదాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ముస్లిమ్స్ అని, హిందువులని, క్రిస్టియన్స్ అని, ఆ మత ఆ భేదం, ఈ భేదం, ఈ భేదం, ఆ భేదం, నా గురువు ఈ నీ గురువు అని ఇన్ని రకాల భేదాలు, ఇన్ని రకాల మత సాంప్రదాయాలు వచ్చాయి కాబట్టి బాబా లాంటి అవతారం ఈ యుగానికి, ఈ ప్రస్తుత పరిస్థితి కాలానికి అవసరమైంది. అందుకనే బాబా రూపంలో దత్తుడు అవతరించాల్సి వచ్చింది. ఇంత బా దత్తుడు రూప దత్తుడు ఇంకా చాలా మహాత్ముల రూపంలో వచ్చారు. ఏ శ్రీకాంత్ గజానన మహారాజు కూడా దత్తుడు రూపమే, మరి ఇంకా జ్ఞానేశ్వర మహారాజు కూడా దత్తుడు రూపమే. కానీ అంతమంది మహాత్ములకి ఎవరు గుడి కట్టలేదు. ఈ జ్ఞానేశ్వర మహారాజు అక్కడ ఒక చోట ఉంది, ఇంకెక్కడా లేదే. మరి అంత జ్ఞానేశ్వర మహారాజు పద్నాలుగు వయసులోనే జ్ఞానేశ్వరు అని చెప్పి భగవద్గీత భగవద్గీత మీద ఉత్కృష్టమైన గ్రంథం రాశాడు జ్ఞానేశ్వరుడు. మరి ఆయనకి మనం ఎవరు గుడి కట్టలేదు, కానీ బాబా గుడి కట్టి పూజిస్తున్నాం. ఎందుకని? బాబాకి వాళ్ళందరికీ తేడా ఏంటి? వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ యొక్క సంస్కారాన్ని అనుసరించి వాళ్ళకి అనుభవాన్ని ఇచ్చారు. కానీ బాబా అలా కాదు, వాడికి అర్హత ఉందా లేదా అనేది ఆయన ఆలోచించాల. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అసలు ఆయన దగ్గర రావడమే ఆయన పిలిస్తే వస్తారనుకోండి, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎవరికి కావాల్సిన అనుభవం వాళ్ళకి ఇచ్చేశారు అంతే. మనం లీలాపంలో భీమాజీ చూసాం కదా, తుఫానుకు రాక ఆయన ఏదో లీల చూడాలన్నాడు, అందరిని పంపించేశాడు, భీమాజీ ఉండమన్నాడు. భీమాజీ ఆయన పిలిపించారు వచ్చిన, చూసావా ఇలాంటి వాళ్ళు ఎన్నైనా చూడవాలన్నారు బాబా. అంటే ఎవరు లీల కోసం వచ్చాడో లీల ఇచ్చేశారు, పిల్లల కోసం వచ్చారు పిల్లలు ఇచ్చేశారు. అలా బాబా యొక్క తత్వం అనేది అటువంటి తత్వం. బాబా ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితులు మాస్టర్ గారు రాస్తారు. ప్రస్తుత కాలమాన పరిస్థితులకి అది ఒక పురుగుల మందు లాంటిది, విరుగుడు లాంటిది బాబా యొక్క తత్వం అనేది. కాబట్టి బాబా తత్వాన్ని మనం బాగా టైం సరిపోదు, బాబా తత్వం గురించి మనం చెప్పాలంటే నాకు ఇచ్చిన అరగంట సరిపోదు. కాబట్టి కూలంకషంగా సింపుల్ గా ఒక అవుట్ లైన్ గా బాబా ఎందుకు వచ్చారు, అసలు బాబా తత్వం ఏంటి, బాబా యొక్క అవతారం ప్రస్తుత పరిస్థితుల్లో ఎందుకు రావాల్సి వచ్చింది బాబా అని ఒకటి ఆలోచించాలి. రెండోది మాస్టర్ గారి తత్వం. మాస్టర్ గారి తత్వం ఏంటి, అసలు మాస్టర్ గారు ఒక గృహస్థుగా ఉండి ఆయన సాధన చేసి మన మధ్యలోకి వచ్చి మన ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు, మనలాంటి వాళ్ళందరూ ఆయన దగ్గర ఏం నేర్చుకోవాలి, అసలు ఆయన ఎందుకు వచ్చాడు. అందుకే గురుచరిత్రలో కూడా అంటారు, గురుచరిత్రలో మాస్టర్ గారు గృహస్థులకి ఒక ఒక సెంటెన్స్ రాస్తారు, సద్గురువును ఆశ్రయించిన సద్గురువును ఆశ్రయిస్తేట సంసారులు కూడా, సంసారంలో ఉన్న వాళ్ళు కూడా ఆంతరంగంలో నిష్కాములైన సన్యాసులే. సద్గురువును ఆశ్రయిస్తే ఆ గృహస్థులు కూడా ఆంతరంగంలో నిష్కాములైన సన్యాసులే. అదే సద్గురువును ఆశ్రయించకుండా మిడిమిడి జ్ఞానం సన్యాసిగా వెళ్ళిపోతే కనుక సద్గురువును ఆశ్రయించిన సన్యాసులు కూడా ద్వంద్వాలను విడువని, ద్వంద్వాలు అంటే సుఖం దుఃఖం ఇవన్నీ అవన్నీ విడువని సంసారులుగానే మిగిలిపోతారు.
ఇంకా ఒక సెంటెన్స్ మనకి తెలుసు మాస్టర్ గారికి ఎందుకు వచ్చారనేది. ఆయన గృహస్థుగా ఉండి మామూలు మన మనిషిగా మనలో మెలిగి ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు అనేది ఆయన ఒక సింపుల్ గా చెప్పేశాడు. గుప్పెట అందరూ నిన్న నిన్న వచ్చిన వాళ్ళు చాలా మంది మాస్టర్ గారి సీనియర్లు అందరూ చెప్పారు, మాస్టర్ గారు ఎప్పుడు గుప్పెట ఎడల, ఎక్కడో ఆంతరికంగా ఒకటి తప్ప ఆయన గుప్పెట ఎడల. ఆయన తత్వం అది, ఆయన ఆయన వచ్చిన ఆ తత్వం అదే. ఆయన మహాత్ముడిగా ఉండి మామూలుగా మన మధ్య తిరిగితే నన్ను కూడా ఒకరు అడిగారు, మాస్టర్ గారు ఇప్పుడు బతుకుంటే కనుక నువ్వు మాస్టర్ గారిని మహాత్ములాగా పూజిస్తావా అని అడిగారు. ఓపికగా విన్నందుకు వాళ్ళకి నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ నమస్కారం.
మాస్టర్ గారు రాసి మాస్టర్ గారండి, ఇక్కడ ఇక్కడ సద్గురువులు ఆత్మజ్ఞానం ఉంది చెప్పేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. మీరు కనుక వస్తే ఇక్కడ అమెరికా, కాలిఫోర్నియా మొత్తము కూడా ఇటుపక్క కూడా అన్నీ కూడా మీ ప్రచారం చేసి ఎంతో గొప్ప యోగి అవుతారు మీరు. మిమ్మల్ని బ్రహ్మాండంగా లోకంలో అమెరికా నుంచి కీర్తించబడేట్టు చేస్తాము. మీరు రండి మాస్టారు, మీకు మీకు సెవెంటీ పర్సెంట్, నాకు థర్టీ పర్సెంట్. నాయన ఆ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు తీసుకో, నేను మాత్రం నాకు నువ్వు నేనంటే పరిగెత్తేవాడు సెవెంటీ పర్సెంట్ అన్నాడు. అమెరికా అంటే ఇప్పటికే పరిగెత్తుతాం మనం. ఎవరు పిలుస్తారని మనం పిలిచేవాళ్ళు లేరు అనుకోండి, పిలుస్తారా చూస్తున్నాడు. గురువు గారికి సెవెంటీ పర్సెంట్ అనిపిస్తే అదినాడు ఆయన వంద పర్సెంట్ నువ్వు వచ్చుకో, నాకు వచ్చి అక్కడ చెప్పాల్సిన అవసరం లేదు, నేనేదో ముక్కు మూసుకొని ఏదో చేస్తున్నాను. ఏంటంటే మళ్ళీ ఇంత ఆఫర్ ఎవరు ఇస్తారండి మీకు? అసలు మీకు ఏంటంటే అంతకుముందు సాయిబాబా భాష తెప్పించుకోను అన్నాడు. నువ్వు తెప్పించుకోకపోయినా నువ్వేం చేయకపోయినా ప్రచారం నాకు వద్దు అన్నారు భాష. నిజంగా లోకవాసన, శాస్త్రవాసన. ఇంకోటి చెప్పారు, శాస్త్రవాసన మహర్షి గారు ఎంత బాగా చెప్తారమ్మా, ఋతంబర ప్రజ్ఞ ఉంది, కానీ ఏది నిజంగా ఒక చక్కని మాట వస్తుంది మహర్షి. నాకు తెలుగు మాట్లాడడం సరిగ్గా చేత కాదు, ఆయన చేత కాదా, తెలుగు చేయడం కూడా నాకు చేత కాదు. అయినప్పటికీ ఆ బిడ్డ, ఆ తల్లి అంటే సరస్వతి తల్లి, ఈ బిడ్డని క్షమించి నాకు ఏది చెప్పడం వస్తుందో నా భావాన్ని వ్యక్తీకరిస్తున్నాను కాబట్టి ఆ తల్లి నన్ను క్షమించి నా భావాన్ని ప్రథమంగా తీసుకుంటుందనే నేను భావిస్తున్నానంటే ఏది నిజంలో ఒక తప్ప ఎవరు చెప్పరండి శాస్త్రవాసన. నిజానికి మాస్టర్ గారు ఒక్క మాట అంటే ఎంత పండితులైనా సరే మాస్టర్ గారు మీకు తెలుసు, పెద్దాపురంలో వినుంటారు మీరు. మాస్టర్ గారు ఒక ప్రశ్న వేస్తే వాడు సమాధానం చెప్పలేక పెద్ద పెద్ద పండితులు వచ్చి మాస్టర్ గారు అండి అని చెప్తే ఆయన సమాధానం చెప్పారు అనుకోండి, అంటే శాస్త్రవాసన లేదు మాస్టర్, దేహవాసన. ఇది ఇందాక నేను శ్రీనివాసం చెప్పాడు రెడ్డి గారు, ఏంది మాస్టర్ గారు అండి మీరేమో మహాత్ములు చెప్తున్నారు, వాళ్ళ అవధూతలు ఇట్లా ఉన్నారు, మీరు సిగరెట్ తాగుతూ హాయిగా పంచ కట్టుకొని బ్రహ్మాండ ఒరే ఇది ఎవరి కోసం? మీకోసం అన్నాడు. నిజానికి దేహం మీద ఆయనకి అందుకనే చూడండి, ఒక్కోసారి వీళ్ళకి గురువుగారు పట్టుకొని స్టైల్ చూసారా, ఇలా పట్టుకుంటారు మాస్టర్ గారు. అది దగ్గర ఇప్పుడు ఒకసారి నేను రెండు నిమిషాలు చెప్తాను, గ్రహించండి, మళ్ళీ మీకు దొరికింది కదా అని చెప్తాను మీరు, కానీ మా వాడు రెండు నిమిషాలు ఆఫీస్ పెట్టాడు.
అందుకని ఏమన్నా అంటే నేను అనేది ఒకరు అడుగుతారు. కార్తీక మాసంలో వనభోజనానికి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఫలాలు తీసుకుంటే అందరూ తినడం, తాగడం, మాట్లాడుకోవడం, మనం చేసేదే పనులు చేస్తున్నారు. మరి వీడికి ఏదైనా నీళ్ళు చూపించాలి, వాడికి ఏదైనా బోధ చేయాలనుకుని కూర్చునేటప్పుడు బ్రహ్మాండంగా వచ్చారు. అందరూ కూర్చున్నారు. నేరేడు పండు సిద్ధారూఢ స్వామి ఎప్పుడు ఎనిమిదేళ్ళు సిద్ధారూఢకి అందరూ వస్తే ఆయన ఏమన్నా గుర్తులు గుర్తులు రాసున్నాయి. అందరూ వరే మీ అందరూ కడుపు నిండా తినంట్రా, కానీ ఎత్తుకుపోవద్దురా అన్నాడు. సరే మనం ఏం చేస్తాం, గుర్తులు గుర్తులు తిన్నారు. తిన్న తర్వాత ఊరుకుంటామా? వారు ఇంత బాగా దొరుకుతుంటే మనము మన పక్కింటి వాడికి, మా అమ్మాయికి, మా అబ్బాయికి అన్నీ తీసుకుంటాం, మూట కట్టారు. అప్పుడు ఆయన అన్నాడు, ఆశ అనేది మోహము, ఆశ అనేది కామము, ఆశ పారాశిగా మారి తర్వాత పతనం అవుతారా అని చెప్పి ఆయన చాలాసేపు చెప్పాడు. అందరూ భయపడి కాయలు తీసేస్తారు. నేను అన్నది బాహ్యమైన వస్తువులు కాదు, నీ లోపల ఉన్నది తీసుకోమని చెబుతున్నాను నేను. ఇది విన్నాడు ఒక పెద్ద ఆయన, ఎనిమిది ఏళ్ళు మనకు అరవై ఏళ్ళు వచ్చినా గ్రహించలేకపోయాము ఈ విషయాన్ని, నీవెవరు కొడుకు అన్నాడు. నేనేం చెప్పేదండి, నేను ఎవరు కొడుకునంటే అంటున్నాడు, నేను నా కొడుకుని అన్నాడు. నేను నా కొడుకుని అంటే ఇంకా అర్థం కాలా, ఎట్లా నేను నా కొడుకుని అంటే అప్పుడు అన్నాడు, ఏమని ఎట్లా అవుతారండి, మా తల్లి గర్భాన తొమ్మిది నెలలు జీవించేటప్పటికి వీడు నా కొడుకు అన్నాడు. నా తండ్రి ఏమన్నాడు, నా వీర్యం నుంచి పుట్టడం వల్ల వీడు నా కొడుకు అన్నాడు. ఆ ఘర్షణ వల్ల పుట్టడం వల్ల అగ్నిదేవుడు నావాడు అన్నాడు. వరుణదేవుడు నేను వర్షం కురిస్తేనే కదా నువ్వు తింటే కదా అన్నాడు. భూదేవి ఏముంది, వీడు నా కొడుకు అంది. కాలం ఏముంది, వీడు నా కొడుకు అన్నది. కర్మదేవత ఏముంది, నా కొడుకు అంది. ఇలా అందరికీ నేను కొన్ని కొన్ని ఉండటం వల్ల అందరి గర్భాలలో అన్నారు. కానీ నేను ఎటువంటి కర్మలు చేయడం వల్ల ఈ మానవ జన్మ ఎత్తానో నా కర్మకు నేనే బాధ్యుడి. గంగిరెడ్డి గారు వచ్చి శాలువ తర్వాత జ్ఞాపికను ఇవ్వవలసిగా కోరుతున్నాము. గంగిరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ
మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ భరద్వాజ్ గురువే నమః. పాకలపాటి గురువు గారితో మాస్టర్ గారు, ఇది ఈరోజు నాకు ఇచ్చినటువంటి అంశం. నాకున్నటువంటి పరిజ్ఞానంతో మీతో ముచ్చటించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. సరే, పాకలపాటి గురువు గారితో మాస్టర్ గారి కన్నా ముందు మనం భగవంతుడి దగ్గరికి ఎందుకు వెళ్తాం? కోరికలు నెరవేర్చమని, కష్టాల నుంచి కడతేర్చమని చెప్పి మనం భగవంతుడి దగ్గరికి వెళ్తాం. గురువు దగ్గరికి కూడా అందుకే వెళ్తాం. చివరికి అవధూతల దగ్గరికి కూడా అందుకే వెళ్తాం. సృష్టి చైతన్యంలో లీనమైంది ఈ సృష్టి అంతా ఒక క్రమ పద్ధతిని నడిపేటువంటి అవధూతల దగ్గరికి కూడా వెళ్ళి ఆయన ఏమైనా చెప్తారా, ఏమైనా కోరికలు తీరుస్తారా అని అడగడానికి మనం వెళ్తూ ఉంటాం. అయితే భరద్వాజ మాస్టర్ గారు కూడా అదే విధంగా పాకలపాటి గురువు గారి దగ్గరికి వెళ్ళారా అంటే అది చెప్పడానికి అర్హత లేదు నా వరకు. సాయినాథుడు ఒక మాట అంటారు, పిచిక్కానికి దారం కట్టి లాగినట్టుగా అనేక మిషన్ మీద కార్య కారణ సంబంధంగా నా వద్దకు నేను పిలుస్తానని చెప్తున్నారు ఆయన. సాయి అవతరించిన తర్వాత తన అవతార లక్ష్యాన్ని నెరవేర్చడం కోసంగా పూజ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారిని తన దగ్గరికి లాగారు. మాస్టర్ గారు కూడా కోరికలు నెరవేర్చుకోవడం కోసం లేకపోతే కష్టాల నుంచి బయటపడటం కోసం సాయి దగ్గరికి వెళ్ళాలి. సాయినాథుని పిచ్చికానికి దారం కట్టినట్టుగా పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు తన సన్నిధికి సాయిని మాస్టర్ గారు లాగారు. లాగి ఐదున్నర గంటల పాటు అద్భుతమైనటువంటి ఒక అనుభూతిని ప్రసాదించినారు. అంతకుముందు మాస్టర్ గారి దగ్గర రెండు ప్రశ్నలు లేవిట. సృష్టిలో భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, అన్నీ ఆయన అనుకున్నట్టే జరుగుతాయి, ఆయన అనుకున్నప్పుడే జరుగుతాయి. అలాంటప్పుడు మనం ప్రయత్నం చేసి సాధించేది ఏముంది? కాబట్టి మనం ఏం చేయక్కర్లేదు. ఆయన ఇవ్వదలిచినప్పుడు ఎప్పుడు ఇవ్వాలనుకుంటాడో అప్పుడే ఆయన ఇచ్చేటట్టయితే మనం ప్రయత్నం చేయటం ఎందుకు, రావట్లేదని చెప్పి ఆరాటపడటం ఎందుకు, బాధపడటం ఎందుకు, ఆయన అనుకున్నప్పుడే పొందుదాం. అలా కాదు, మన ప్రయత్నం చేతనే అన్ని పొందవచ్చు, మనమే సాధించుకోవచ్చు, ఆయనతో సంబంధం లేదు అనుకుంటున్నప్పుడు ఒక భగవంతుడే మనకు అవసరం లేదు. కాబట్టి వెళ్దాం. ఈ రెండు ప్రశ్నలు నా దగ్గర ఉన్నాయి. వీటి కోసం నేను అనేక మంది జ్ఞానులు అనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, అనేక మంది విషయాలు పరిజ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళెవ్వరూ కూడా మాస్టర్ గారికి సంతృప్తికరమైనటువంటి సమాధానం ఇవ్వలేదు. ఈ రెండు ప్రశ్నలు తీసుకుని దేశమంతా తిరిగాను. చివరికి ఒక కార్యాగార సంబంధంగా మా అన్నగారితో కలిసి ఫిబ్రవరి అరవై ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో నేను షిరిడి వెళ్ళడం జరిగింది. నాకు ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని ఆయన ప్రసాదించున్నాడు. అది భగవంతుడు అనుకోవటం వల్ల కానివ్వండి, మరి దేని వల్ల కానివ్వండి, ఒక అద్భుతమైన అనుభూతిని సాయినాథుడు నాకు ప్రసాదించారు అన్నాడు. ఇక్కడ మాస్టర్ గారు తను వేసిన రెండు ప్రశ్నలు దాటవేశారా అని ఆలోచిస్తే దాటవేయలేదు అక్కడ ఆయన. ఇప్పుడు భగవంతుడు బాబా అనుకుని మాస్టర్ గారికి అనుభవం ఇచ్చారా, లేకపోతే మాస్టర్ గారికి అర్హత ఉందా ఆయన ఇచ్చారా అనుభవం అని మనం పరిశీలన చేస్తే, సా మాస్టర్ గారు చెప్పక చెప్పినటువంటి సత్యం ఏంటో తెలుసా? సాయినాథుని సూక్తి, నువ్వు ఒక అడుగు నా వైపు పది అడుగులు నీ వైపు వేస్తాను. ఒక సత్యాన్ని పట్టుకొని దాన్ని సంపూర్ణంగా దానిలో ఉన్నటువంటి సారాన్ని తను పొందేంత వరకు, తను సంతృప్తి పడేంత వరకు కూడా మాస్టర్ గారు ఎక్కడా కూడా రాజీ పడలేదు. అన్వేషణ సాగించారు, తీవ్రమైన అన్వేషణ కొనసాగించారు. అందుకనే ఆ అన్వేషకుడు కాబట్టే సాయినాథుని పిలిచి సృష్టి అంతా నేను నిండి ఉన్నాను, నీతో కూడా కలిపి నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉన్నాను. నాకు అద్భుతమైన అనుభూతిని ఇవ్వడానికి జరిగింది. మాస్టర్ గారు అంటే నేను అర్హత పొందాను కాబట్టి సాయినాథుడు అనుభవించానని చెప్పకుండా భగవంతుడు అనుకుని ఉంటే మరి దేని వలన కానివ్వండి నాకు అనుభవించినారు. అటువంటి అద్భుతమైన అనుభూతిని పొందిన తర్వాత మాస్టర్ గారు సాయినాథుని అడుగుతారు, సాయి నువ్వు సమాధి చెందిన తర్వాత ఇంత అద్భుతమైన అనుభూతిని అనుభవాన్ని నాకు ప్రసాదించావు కదా, నీవు సజీవంగా ఉండి ఉంటే ఇంకెంత బాగుండేది. కాబట్టి నీ స్వరూపమైనటువంటి మహాత్ముని నేను దర్శించినప్పుడు నువ్వు చెప్పదలిచింది చేయదలిచింది వారి ద్వారా నాకు అందించవలసింది అని అడగటం, తద్వారా సంసార సాగరంలో కొట్టుమిట్టాడే మనము ఆ సాగరంపై తేలియాడే మహావిష్ణువులాగా జీవించవచ్చని ఫకీరైనటువంటి సాయి చెప్పినటువంటి సూక్తికి ప్రత్యక్ష నిరూపణగా మారటం కోసంగా సాయినాథుడు తన స్వరూపమైన పాకలపాటి గురువు గారి ద్వారా ఒక నిర్దిష్టమైనటువంటి సందేశాన్ని మాస్టర్ గారికి అందించాల్సిన కారణంగా భరద్వాజ గారిని పాకలపాటి గురువు గారు తన దగ్గరికి రావడం జరిగింది.